నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు చేబ్రోలు శశిబాల గారు. నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మా. ఈ రోజు మాకు ఏ కథని ప్రారంభించబోతున్నారు?
ఒకప్పుడు బహుళ ప్రాచుర్యంలో ఉన్న కాశీమజిలీ కథల గురించి ఈరోజు ప్రస్తావించబోతున్నాను.
ఓకే.
చాలా గొప్ప కథలు, ఎన్నో కథల్ని చలనచిత్రాలుగా తీసుకొచ్చారు. ఎన్నో చిత్రాలు అప్పట్లో బాగా ఫేమస్ అయినాయి. భామా విజయం, గొల్లభామ, ఎన్టీ రామారావు గారితో, కీలుగుర్రం అనగానే నాగేశ్వరరావు గారు గుర్తొస్తారు.
అవును.
పేదరాశి పెద్దమ్మ కథ, ఇలాంటి ఎన్నో కథలు ఆ రోజుల్లో చిత్రాలుగా వచ్చినాయి బయటికి. ఇక్కడ ఒక విశేషం చెప్పాలి. కీలుగుర్రం అసలు ఏరోప్లేన్స్ ఉన్నాయి అనేది రైట్ బ్రదర్స్ కనిపెట్టారు అని అంటారు. కానీ ఈ కాశీమజిలీ కథల్లో కీలుగుర్రం ప్రసక్తి ఒక కథ కీలుగుర్రం మీద రాశారు. ఆ కీలుగుర్రానికి యంత్రశక్తి ఉంటుంది. ఆ యంత్రశక్తి కొంత దూరం అది గాల్లో ఎగురుతుంది, తర్వాత ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తుంది. ఒక మీట తిప్పితే వెనక్కి తిరుగుతుంది, ఇంకొక మీట తిప్పితే గాల్లోకి ఎగురుతుంది. ఇలాంటివన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ కూడా ఒకప్పటి మన ఏరోప్లేన్కి మూలకాలే.
ఓకే.
అసలు ఏరోప్లేన్స్ కనిపెట్టిన వాళ్ళు ఎవరంటే రైట్ బ్రదర్స్ అని చెప్తారు. అంతకుముందు ఎవరు కనిపెట్టలేదా?
మనకు ఉంది కదా పుష్పక విమానం.
ఆ పుష్పక విమానం కనిపెట్టినోడు ఎవరు? కింగ్ సేజ్ భరద్వాజ. భరద్వాజ మహర్షి ఈ విమాన శాస్త్రాన్ని తొలుతగా కనిపెట్టినవాడు, రాసినవాడు భరద్వాజ మహర్షి. ఈ అద్భుతమైనటువంటి అనంతమైనటువంటి విజ్ఞానం ఎన్నో తాళపత్ర గ్రంథాల్లో నిక్షిప్తమై ఉంటే వాటిని మన దేశం నుండి బ్రిటిష్ వాళ్ళు, ముష్కరులు, వీళ్ళందరూ, మన మహమ్మదీయులు, వీళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి కొల్లగొట్టి తీసుకెళ్లారు. ఎన్నో ఈరోజు కూడా బ్రిటిష్ మ్యూజియంలో తాళపత్ర గ్రంథాలు ఉన్నాయని చెప్తారు. వాటన్నిటినీ డీకోడ్ చేయడానికి ఇప్పటికి కూడా ప్రయత్నిస్తున్నారు అని అంటారు. అలా ప్రయత్నంలో ఒక విజయమే నేటి ఏరోప్లేన్. మొట్టమొదటిసారిగా ఆ పుష్పక విమానం ఎప్పుడు వచ్చిందమ్మా? త్రేతాయుగంలో రాముల వారి కాలంలో మనం వింటాం. ఈ రాముల వారి దగ్గరికి, రావణాసురుడి దగ్గరికి పుష్పక విమానం ఎలా వచ్చింది? దాని ముందు కుబేరుడి దగ్గర ఉంది అని వింటాం. ఆ కుబేరుడి దగ్గర నుంచి రావణాసురుడి దగ్గరికి వచ్చింది. ఈ పుష్పక విమానానికి ఒక విశిష్టత ఉంది.
ఎంతమంది ఎక్కినా ఒకరికి ప్లేస్ ఉంటుంది.
ఎస్, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. ఎంతమంది కూర్చున్నా కూడా ఒకళ్ళ ప్లేస్ ఉంటుంది అని. అది ఎట్లా? అదొక సిస్టమ్. పద్మంలాగా ఉంటుంది, పుష్పకం కదా, పుష్పంలాగా ఉంటుంది. ఒక్కొక్కసారికి ఒక్కొక్క రేకు బయటికి విచ్చుకుంటూ ఉంటుంది.
విచ్చుకుంటూ
దాంట్లో ఒకళ్ళు కూర్చుంటారు, మళ్ళీ ఇంకోటి వచ్చినప్పుడు ఇంకోటి వచ్చినప్పుడు అట్లా అన్నమాట. ఆ విధంగా ఎంతమంది కూర్చున్నా సరిపోయే విమానం అని ఆ రోజుల్లోనే కనిపెట్టారు భరద్వాజ మహర్షి. అతను రాసిన విమాన శాస్త్రం చాలా గొప్ప పేరు సంపాదించింది ఆ రోజుల్లో. ఇవన్నీ తెలియక రైట్ బ్రదర్స్ ముందు కూడా వేరే వాళ్ళు కూడా ప్రయత్నించారమ్మా. వీటి గురించిన విశేషాలు మీకు నెక్స్ట్ ఇంకొక ఎపిసోడ్లో నేను తప్పకుండా చెప్తా.
ఓకే. కాశీ మజిలీ కథలు.
ఇది కాశీ మజిలీ కథల గురించి మనం ముందు చెప్పుకుంటాం.
ఓకే.
కొల్లాపురంలో యజ్ఞశర్మ అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి చాలా సంవత్సరాల తర్వాత లేక లేక ఒక కుమారుడు కలుగుతాడు. అతని పేరు గుణనిధి.
ఓకే.
అతడు వరాన పుట్టాడు. అతనికి పూర్వజన్మ పుణ్యం వల్ల శాస్త్రం అంతా కూడా కరతలామలకం అవుతుంది. అంటే మొత్తం అవపోసన పట్టాడు చిన్న వయసులోనే. అతనికి ఉపనయనం చేసి విద్యాభ్యాసం అంతా అయిన తర్వాత వయసు వచ్చింది, కౌమారం యవ్వనం వచ్చింది. వివాహం చేయాలని అనుకుంటాడు తండ్రి. అనుకుంటే వివాహం నాకు వద్దు నాన్న అని చెప్పి చెప్తాడు గుణనిధి. అదేంటి నాయన, ఎందుకు చేసుకోవంటే, నాకు వివాహ వ్యవస్థ మీద నాకు ఇష్టం లేదు, వివాహం అంటే నాకు నచ్చదు, చేసుకోను అంటాడు. అదేంటి నాయన, మన వంశవృద్ధి జరగక్కర్లేదంటే, అసలు ఎందుకు నాన్న వివాహం, ఎందుకు నన్ను అంతగా బలవంతం చేస్తున్నారు అంటే, వంశం నీతోనే అంతరించిపోకూడదు కదా తండ్రి, నీ తర్వాత వాళ్ళు, నీ తర్వాత వాళ్ళు, ఈ విధంగా వంశాభివృద్ధి జరగాలి. అంతేకాదు అసలు అవసరం ఏంటి నానా అని అడుగుతాడు. వివాహం చేసుకోవటం వల్ల గృహస్థ అనేవాడికి ఎంతోమంది సన్యాసుల్ని, ఎంతోమందికి అతను భిక్షాటన చేసుకునే వాళ్ళకి సహాయం చేయగలుగుతాడు. అది కేవలం గృహస్థు మాత్రమే చేయగలుగుతాడు. తన సంతతి ద్వారా కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయగలుగుతాడు. ఇందుకోసమని తప్పనిసరిగా నువ్వు వివాహం చేసుకో నాయనా అని చెప్తాడు. నానా, నాకు వివాహం అంటే నాకు ఇష్టం లేదు. వివాహం చేసుకొని ఆ సంసారం అనే సాగరంలో పడి కొట్టుకుని పోకూడదు అని నేను అనుకున్నాను. భార్య, పిల్లలు, జంజాటం, వాళ్ళ కోసం సంపాదన, వాళ్ళ కోసం మళ్ళీ ఏదో ఒక యావలో వాళ్ళ కోసం అన్ని సంపాదించి తేవటం, దాంట్లో మళ్ళీ పురస్కారాలు తిరస్కారాలు ఇలాంటివన్నీ నాకు ఇష్టం లేదు నాన్న. ఇటువంటి జంజాటంలో ఇరుక్కోకుండా సన్యాసాశ్రమాన్ని స్వీకరించాలని నా కోరిక అని అంటాడు. నాన్న నాయన, ప్రతి మనిషికి 4 ఆశ్రమాలు ఉంటాయి. బాల్యం, కౌమారం, యవ్వనం. అప్పుడు యవ్వనంలో గృహస్థాశ్రమాన్ని స్వీకరించాలి, కౌమారంలో విద్యని అభ్యసించాలి, తర్వాత గృహస్థాశ్రమం తర్వాత అన్ని కోరికలు తీరిపోతాయి కాబట్టి విషయ వాంఛల మీద మోహం తీరిపోతుంది కాబట్టి అప్పుడు వానప్రస్థం స్వీకరిస్తారు. ఇది ధర్మమే. కాబట్టి నువ్వు ఈ కోరికలన్నీ తీర్చుకొని అప్పుడు వానప్రస్థం స్వీకరించి సన్యాసిగా మారదు గాని అని అంటాడు. నాకు ఇష్టం లేదు తండ్రి, అసలు సన్యాసి అంటే ఎవరు అని అడుగుతాడు. మనోవాక్కాయ కర్మలతో ఐహిక వాంఛల మీద విరక్తి చెంది కంప్లీట్ వైరాగ్యంతో స్వీకరించేదే సన్యాసం అని చెప్తాడు. ఆ టైంలో, ఆ సమయంలో సన్యాసం స్వీకరించిన వాడు జంధ్యాన్ని కూడా తీసేస్తాడు ఆఖరికి అని అంటే అదెందుకు అని అడుగుతాడు. ఎందుకంటే ఈ జంధ్యం అనేది దాని మీద విశేషాలు కూడా నీకు చెప్పాలి నాయన. ఇవన్నీ తీసేసిన వాడు నిజమైన సన్యాసి అవుతాడు. అందుకే జగమెరిగిన బ్రాహ్మణుడికి జంధ్యం ఎలా అని అంటారు. అంటే అన్నిటినీ సర్వసంగ పరిత్యాగినే సన్యాసి అంటారు.
ఓకే.
అతనికి జంధ్యం అవసరం లేదు, ఎందుకంటే ఐహిక వాంఛల మీద అతనికి ఇష్టం లేదు కాబట్టి అందుకని అని అంటాడు. అయితే నాన్న, ఈ విషయంలో మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు వేద్దాం అనుకుంటున్నాను, ముఖ్యంగా 3 ప్రశ్నలు అంటాడు. వీటికి సమాధానం చెప్పాలి మీరు అంటాడు.
ఓకే.
అడుగు నాయనా అంటాడు. అడుగంటే అసలు ఉపనయనం అంటే ఏంటి అని అడుగుతాడు. ఉపనయనం, ఉప అంటే ఎన్నో విషయాల్ని తెలుసుకోవటం, నయనం అంటే నేత్రం. ఉపనయనం అంటే ప్రతి మనిషికి 2 నేత్రాలు ఉంటాయి, కళ్ళు. ఈ నేత్రాలతో పాటు అంతర్గతంగా ఇంకో నేత్రం ఉంటుంది, అదే జ్ఞాన నేత్రం. ఆ జ్ఞాన నేత్రాన్ని తెరిచే ప్రయత్నంలో చేసే ఈ తంతుని ఉపనయనం అంటారు.
ఈ మూడు నేత్రాలకి సంకేతంగా మూడు దారాలు ఉన్న, మూడు పోగులు ఉన్న జంధ్యాన్ని ఆ ఉపనయన కాలంలో మంత్రయుక్తంగా వేస్తారు అని చెప్తాడు.
ఓకే.
అయితే బాగానే ఉంది, ఉపనయనం అంటే చెప్పారు, మరి వివాహంలో రెండో జంధ్యం ఎందుకు వేస్తారు అని అడిగాడు గుణనిధి. ప్రతి మనిషి శరీరంలో 108 నాడులు ఉంటాయి. ఈ నాడులతో పాటు ముఖ్యంగా మూడు గుణాలు ఉంటాయి, సత్వ రజస్తమో గుణాలు. ఈ మూడు తత్వాలకి ప్రతీకగా వారు మూడు పోగులో ఉన్న జంధ్యాన్ని వేస్తారు.
ఓకే.
ఈ మూడు తత్వాలు కూడా మనిషి శరీర తత్వాన్ని నియంత్రిస్తాయి. దీంట్లో భాగంగానే యజ్ఞోపవీతం. ఆ యజ్ఞోపవీతం మనిషి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి ముడిపడి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఈ క్రతువుల్లోనే ఈ వీటిల్లోనే అన్ని కూడా ఇలాంటివన్నీ కూడా యజ్ఞోపవీతం ధరించటం కానీ వీటన్నిటి ఈ క్రతువుల్లో వాడటానికి ముఖ్యమైన కారణం అదే. అంతేకాదు, ఒక వివాహం అనేది ఇంకొక భారాన్ని తను మోయటమే. ఈ మూడు పోగుల జంధ్యాన్ని వేసుకోవటంలో ఈ శరీర భారం ఇంకో భారాన్ని కూడా స్వీకరించబోతుంది, భార్య అనే భారాన్ని. అందువల్ల దానికి ప్రతీకగా రెండో జంధ్యం వేయటమే కాకుండా వివాహంతో ఇంకొక భారాన్ని తను స్వీకరిస్తాడు అని వివరం చెప్తాడు తండ్రి. అయితే ఇటువంటి ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలు వచ్చినాయి కదా నాయన, ఇప్పుడు కళ్యాణం చేసుకోమని చెప్పంటాడు. ఇప్పుడు కూడా నాకు ఇంకా మనసుకు విరక్తి కలిగింది తండ్రి, నాకు ఈ క్రతువుల మీద, నాకు ఈ మనోవాంఛ కర్మల మీద, ఇలాంటి వాటి మీద నాకు ఇష్టం లేదు, కాబట్టి నేను సన్యాసమై స్వీకరించదలుచుకున్నాను అని చెప్తాడు. చెప్తే ఎంత బతిమిలాడినా వినిపించుకోడు. అదే దిగులతో యజ్ఞశర్మ చనిపోతాడు. అతని వియోగాన్ని భరించలేని భార్య కూడా అతనితో పాటు దేహత్యాగం చేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత అందరూ ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే గుణనిధి ఇంకా ఫ్రీగా తయారవుతాడు. అంటే అతను తల్లిదండ్రులు ఇన్నాళ్ళు తనని కొన్ని విషయాలకు బలవంతం చేస్తున్నారు, ఈ బంధాలు కూడా తెగిపోయినాయి, ఇంకా నన్ను కట్టడి చేసేవారు ఎవరు లేరు అని సంతోషపడతాడు.
ఓకే.
అతడు అప్పటి నుండి తను మంచి మనోవాక్కాయ కర్మ త్రికరణ శుద్ధిగా మనోవాక్కాయ కర్మలతో, అంటే మనసుతో మాటతో కర్మ అంటే చేసే పనితో మూడు రకాలుగా పరిపూర్ణుడు అయినటువంటి ఒక సిద్ధుడు కోసం వెతుక్కుంటాడు.
ఓకే.
నిజమైన సన్యాసిని సిద్ధుడు అంటారు. అతడి కోసం వెతుక్కుంటాడు. ఎంత వెతికినా అతనికి ఎక్కడో చోట రకరకాల భోగాలు ఇవన్నీ అనుభవించే సిద్ధులే దొరుకుతారు, కానీ సరైన సిద్ధుడు దొరకడు. తర్వాత అనుకోకుండా ఒక ఆలయంలో ఒక సిద్ధుడు తగులుతాడు. అతనిలో ఒక దివ్య తేజస్సు ఉంటుంది. ఆ సిద్ధుడిని ప్రతిరోజు వచ్చి గమనించుకొని పోతూ ఉంటాడు ఈ గుణనిధి. జస్ట్ గమనిస్తుంటాడు, పోతుంటాడు, గమనిస్తుంటాడు, పోతుంటాడు. అతను ఎట్లయితే గమనిస్తాడో ఈ సిద్ధుడు కూడా అతన్ని గమనిస్తాడు.
ఓకే.
ఒకరోజు పిలిచి, నాయన ఏం కావాలి నీకు అని అడుగుతాడు. స్వామి, నాకు విషయవాంఛల మీద ఇష్టం లేదు.
ఓకే.
నాకు త్వరితగతిని అంటే తొందరగా కైవల్యాన్ని పొందే మార్గాన్ని ఉపదేశించండి అని అడుగుతాడు. తప్పకుండా నాయన, నీలో ఉన్న అద్భుతమైన గుణాలను నేను తొలిచూపులోనే గ్రహించాను. నువ్వు వరప్రసాదివి. నీ వల్ల ఎన్నో కార్యక్రమాలు జరగాల్సి ఉన్నాయి. ఎన్నో విషయాలు మన అందరికీ కూడా జనావళికి తెలియాల్సిన అవసరం ఉంది. అందువల్ల నీకు తప్పకుండా కైవల్య సిద్ధి జరుగుతుంది. కానీ ఈ లోపల నువ్వు కొందరు మహామహుల్ని కలుసుకోవాల్సి ఉంది.
ఓకే.
ఆ మహాపండితులందరూ పరమహంసలు ఉన్నారు, మహాపండితులు ఉన్నారు. వీరందరూ కూడా కాశీనగరంలో ఉన్నారు.
ఓకే.
నువ్వు కాశీనగరానికి వెళ్ళాలి. వెళ్ళి ఆ మహామహులతో చేరి ఎన్నో ప్రాపంచిక విషయాల మీద అవగాహన పెంచుకొని వాటిని జనాలకి తెలియజేసి ఆ తర్వాత నువ్వు కైవల్యం పొందుతావు అని చెప్తాడు. అని అంటే తప్పకుండా స్వామి, మీ అనుగ్రహానికి నేను చాలా సంతోషిస్తున్నానని చెప్తాడు. అప్పుడు ఆ సిద్ధుడు అతనికి ఒక అద్భుతమైన వజ్రాన్ని ఇస్తాడు. స్వామి, ఇప్పుడే కదా నాకు ఏ కోరికలు లేవని చెప్పాను, నాకెందుకు ఇదేం చేసుకుంటాను, వజ్రం నేను ఏం చేసుకుంటానంటే ఇది ఒక అపూర్వమైన అమూల్యమైన వజ్రం అని అంటే నాకు అవసరం లేదనంటే, నాయన నా ఆఖరి పరీక్షలు కూడా నువ్వు నెగ్గావు. చాలామంది ఇలాంటి ధన కనక వస్తు వాహనాలు చూస్తే ప్రలోభ పడతారు, కానీ వాటిని కూడా జయించిన వాడి నువ్వని నాకు అర్థమైంది. ఇది వజ్రం అంటే ఇది మామూలు వజ్రం కాదు, దీనికి ఒక అద్భుతమైన శక్తి ఉంది. ఆ శక్తి ఏంటంటే దాన్ని నువ్వు చేతిలో ధరించి దాన్ని ప్రార్థిస్తే నీ మనోనేత్రానికి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలియజెప్పే అద్భుతమైన మహావజ్రం ఇది.
ఓకే.
ఈ వజ్రాన్ని నువ్వు స్వీకరించటమే కాదు, దీని ద్వారా నువ్వు మణిసిద్ధుడవు అనే పేరుతో నువ్వు ప్రసిద్ధుడు అవుతావు.
ఓకే.
ఈ అపూర్వ మణిని స్వీకరించు నాయనా అని చెప్తాడు ఆ సిద్ధుడు.
ఓకే.
ఆ మణిని సంతోషంగా స్వీకరిస్తాడు గుణనిధి. ఆ తర్వాత కాశీనగరానికి వెళ్ళు, అక్కడ పరమహంసల్ని కలుసుకో, వారి ద్వారా జ్ఞానాన్ని పొందు, నువ్వు పొందిన జ్ఞానాన్ని 10 మందికి పంచు, ఆ తర్వాత కైవల్యం పొందుతావు అని చెప్తాడు.
ఓకే.
అయితే కాశీ దాకా పోవాలంటే తనకు తోడు కావాలి. ఎంతో మందిని అడుగుతాడు గుణనిధి. అడిగితే ఎవరు కూడా తోడు రమ్మంటే అన్ని సాధారణంగా ఆ రోజుల్లో ఏంటంటే కాశీనగరం పోవటం అంటే స్వర్గానికి పోయినట్టు ఇంకా అయిపోయినట్లే అనుకుంటారు. అందుకని తొందరగా ఎవరు ఇష్టపడరు. అవసాన కాలంలో కాశీకి పోతారు, ఇంకా వచ్చినా రాపోయినా అన్నట్లు.
ఓకే.
అందువల్ల ఎవరు రావటానికి ఇష్టపడరు. చివరికి ఒక పశువుల కాపరి, గొల్ల పిల్లవాడు, అతను సిద్ధపడతాడు. అతనికి కథలంటే ఇష్టం. నీకు దారి పొడుగుతాను ఎన్నో కథలు చెప్తా తండ్రి, నువ్వు నాతో రా అని చెప్తాడు. ఆ గొప్ప బాలుడు అతనితో కలిసి బయలుదేరతాడు. ఈ లోపల అతను దేహపరంగా, మానసిక పరంగా సన్యాసి అయినప్పటికీ దేహపరంగా అతను సన్యాసాన్ని స్వీకరిస్తాడు.
ఓకే. ఓకే.
ఆ సన్యాసం స్వీకరించడానికి గోవింద తీర్థులు అనే ఒక గురువు గారి దగ్గర అతను సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తాడు.
ఓకే.
తర్వాత ఈ గోపబాలుని వెంబడి పెట్టుకొని కాశీకి బయలుదేరతాడు.
ఓకే.
ఆ కాశీ ఈ రోజుల్లో లాగా బళ్ళు ఇవన్నీ ఎక్కడానికి లేదు, ఎంత దూరమైనా నడిచిపోవాల్సిందే.
అవును.
అందువల్ల ఆ మార్గ మధ్యంలో వాళ్ళు విశ్రాంతి తీసుకున్నప్పుడల్లా ఆ చుట్టుపక్కల కనపడే ఎన్నో వింతల గురించి ఆ గోపబాలుడు ఆసక్తిగా అతన్ని గుణనిధిని అడుగుతాడు. ఎప్పుడైతే సన్యాసం స్వీకరించాడో ఆ రోజు నుంచి అతను మణిసిద్ధుడు అవుతాడు.
ఓకే.
అతను మణిసిద్ధుడుగానే అతను పేరు సంపాదించుకుంటాడు. ఇప్పుడు ఈ గుణనిధి అయిన అదే గుణనిధి మణిసిద్ధుడు ఇతను ఆ ప్రయాణంలో ఎన్నో అద్భుతమైన లీలా విషయాలను, ఎన్నెన్నో విషయాల్ని ఆ గోపబాలుడికి తెలియజేయటం ద్వారా మనందరికీ కూడా ఎన్నో విషయాల గురించి, వింతల గురించి, విడ్డూరాల గురించి మనకు తెలియజేస్తాడు.
అంటే మొత్తం ఈ కాశీ మజిలీ
ఈ కథలే కాశీ మజిలీ కథలు. ఒక్కొక్క మజిలీలో ఒక్కొక్క కథ చెప్తాడు. ఆ కథలే కాశీ మజిలీ కథలుగా ప్రాశస్త్యం పొందినవి.
ఓకే అమ్మ. అంటే మన నెక్స్ట్ ఎపిసోడ్స్లో మన ఈ కాశీ మజిలీ కథల్ని క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thanks అమ్మ.
తప్పకుండా ఒక్కొక్క మజిలీకి ఒక్కొక్క కథ చెప్తాడమ్మా. అన్ని కథలు చాలా అద్భుతమైన కథలు. వీటిని గురించి మనం తెలుసుకుంటాం. ధన్యవాదాలు.